ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే బలమైన నాయకులు ఉన్నప్పుడు ఆ నాయకుల ప్రభావం కొంత ఆ నియోజకవర్గాల్లో ఉంటది. సో ఆ నాయకుడు బహిరంగంగా వ్యతిరేకించినా లేదు పార్టీలో ఉంటూ అంతర్గతంగా వ్యతిరేకించినా కూడా ఆ ఎఫెక్ట్ ఆ రాజకీయ పార్టీలకు పడుతుంది, పడకుండా ఏమి ఉండదు. ఇప్పుడు గెలుపోటములు కేవలము 1000 నుంచి 5000 లోపే ఉండే పరిస్థితి ఉంది. అంటే నెక్ టు నెక్ ఉంది రెండు పక్షాలకి, అంటే అట్లా అధికార పార్టీకి ఇటు ఎన్డీఏ కూటమికి. అలాంటి పరిస్థితుల్లో మరి ఏ చిన్న నాయకుడైనా కూడా వ్యతిరేకిస్తే ఆయన వలన 1000 ఓట్లు 2000 ఓట్లు చీలిపోయాయి అనుకోండి, మరి ఆ రాజకీయ పార్టీలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అది మనం ఫలితాలు అయిన తర్వాత మనం బేరీజ్ వేయచ్చు ఎవరి వలన ఏం జరిగిందని. అందుకనే బుజ్జగింపు కార్యక్రమాలు చేపడతాయి, అంటే ఆశ చూపుతాయి, నీకు ఆ పదవులు ఇస్తాము, ఈ పదవులు ఇస్తాము, అధికారంలోకి రాని వచ్చిన తర్వాత అని చెప్పి. అయితే ఇక్కడ విశ్వాసంలోకి తీసుకున్నప్పుడు అంటే నాయకుడి మీద విశ్వాసం కూడా ఉండాలి, కార్యకర్తలకు కానీ చిన్న చిన్న నాయకులకు కానీ లేకపోతే టికెట్లు ఆశించిన అభ్యర్థులకు కానీ. మరి అధికారంలోకి తిరిగి జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయన ఏదైనా భుజం తట్టి హామీ ఇస్తే ఆయన ఖచ్చితంగా అమలు చేస్తాడు అనే ఒక నమ్మకం ఏదైతే ఉందో అది కొంత పనిచేస్తుంది. మరి అదే ఎన్డీఏ కూటమిలోకి వచ్చినప్పుడు అలా హామీలు ఇస్తే అసలు ఎవరు నెరవేరుస్తారా, రేపు ఎవరు అడ్డుకుంటారో? ఇప్పుడు చూశారు కదా, తెలుగుదేశం కేటాయించిన సీట్లు బీజేపీ తీసుకోవడము, లేదా బీజేపీ ఆశించిన సీటు తెలుగుదేశం తీసుకోవడము, janasena ఆశించిన సీటు తెలుగుదేశం తీసుకోవడము, బీజేపీ తీసుకోవడము, ఇలా జరిగినప్పుడు ఈ ఉమ్మడి కార్యాచరణ మీద వెళ్లాల్సి వచ్చినప్పుడు అప్పుడు అన్ని అమలు చేయటం మాట ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు అనుకున్నారు. రేపొద్దున ఆయన ఇచ్చిన మాట ఆయన నిలబెట్టుకునే పరిస్థితి మనకు కనపడాలి కదా, కనపడుతుందా? గతంలో ఏం జరిగాయి? ఇప్పుడు కొత్తగా రాజకీయ పార్టీలోకి వచ్చిన వాళ్ళకి సరిగా అర్థం కాకపోవచ్చేమో కానీ పార్టీని నమ్ముకొని చాలా కాలం ఉన్నటువంటి నాయకులు ఒక నాయకుడి యొక్క లక్షణం అర్థమైపోతుంది. అందువలన అక్కడ నీకు తేడా వస్తుంది. తేడా వచ్చినప్పుడు అందుకని పార్టీలు మారుతున్నారు. ఇప్పుడు చాలా మంది తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీకి ఎందుకు పోయారు? మరి పచ్చిగా వ్యతిరేకించి అధికార పార్టీ మనల్ని అణచివేసింది, కేసులు పెట్టింది, హరాస్మెంట్ చేసింది అని చెప్పుకునేటువంటి తెలుగుదేశం నాయకులు కల్లారా చూసిన వాళ్లే వైఎస్ఆర్సీపీలోకి పోయారు.
మరి ఏం చెప్పాలి మనము? అంటే స్వార్థం అనేది ఎలా ఉంటుంది అనేది మనకు కనిపిస్తుంది అక్కడ. కాబట్టి ఇక్కడ అభ్యర్థుల నిర్ణయం అయిపోయింది. సరే, ఇంకా మార్పులు చేర్పులు అనేది ఇప్పుడు ఇంకా కొన్ని చోట్ల ఇంకా కంప్లీట్ కాలేదు. అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఉంటది. నామినేషన్ చివరి వరకు ఒకటో రెండో నడుస్తాయి, అన్ని రాజకీయ పార్టీలు నడుస్తాయి. అదేం పెద్ద విషయం కాదు. ఏదైనా అనేక కారణాల వల్ల నేను పోటీ చేయనని లాస్ట్ మూమెంట్ లో చెప్తే వెంటనే వేరే అభ్యర్థిని పెట్టుకునే పరిస్థితి కూడా వస్తుంది. అది ఒక పార్టీకి అని చెప్పలేము, అన్ని రాజకీయ పార్టీలకు అలాంటి సందర్భాలు గతంలో చాలా జరిగాయి కూడా. అందువలన ఈ సర్దుబాటు చేసుకునేటువంటి వ్యవహారంలో ఇంకా ఈ ఎన్డీఏ కూటమిలో చాలా చోట్ల సర్దుబాటు జరగలేదు. ఇంకా అసంతృప్తితో మీడియాకి ఎక్కుతున్నారు, మాట్లాడుతున్నారు, అక్కడ ధర్నాలు చేస్తున్నారు, ఇవన్నీ కొనసాగుతున్నాయి. అయితే కొంతమందిని పిలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నా కూడా వాళ్ళు అసంతృప్తితోనే ఉన్నారు అన్నదే సమాచారం ఉంది. అలా ఉన్నప్పుడు ఏమైపోతుందంటే రేపు పొద్దున అధికారంలోకి వస్తుందేమో అని విశ్వాసం ఉంటే ఆ పార్టీని సులభంగా వదిలిపెట్టరు, ఉంటారు. ఉండి కానీ అక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నా janasena అభ్యర్థి ఉన్నా గెలిపించాలి కదా వాళ్ళు. గతంలో 2014లో ఏం జరిగింది? చాలా చోట్ల బీజేపీ అభ్యర్థులు ఓడిపోవడానికి కారణం ఎవరు? అది అందరికీ తెలిసిందే. తెలుగుదేశం వాళ్ళు పనిచేయకపోవడం, వాళ్ళు చెప్పుకోవచ్చు. అలయన్స్ కుదరటం వలన బీజేపీ పొత్తు ఉండటం వల్లే మీకు పార్లమెంటు సీట్లు 2 వచ్చాయి, లేకపోతే అసెంబ్లీలో 12 వచ్చాయి అని చెప్పొచ్చు. కానీ చాలా చోట్ల ఓడిపోయిన చోట్ల ఏంటి అనేది కూడా ఉంది. అందువల్ల ఈసారి కూడా అలా జరగకుండా తెలుగుదేశం పార్టీని కట్టడి చేస్తున్నట్టు బీజేపీ నుంచి సమాచారం ఉంది. నాకైతే చాలా సీరియస్ గా మానిటర్ చేస్తున్నారు ఈ ఢిల్లీ లెవెల్లో, స్టేట్ లెవెల్లో కాదు. ఏదైనా ఎక్కడైనా పొరపాట్లు ఉంటే ఇదిగో మీరు దిద్దుకోండి, పలానా పిలిచండి, మీరు మాట్లాడుకోండి. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీ అభ్యర్థులకు కానీ janasena అభ్యర్థులకు కానీ పనిచేయాలని, అలాగే బీజేపీ janasena ఓట్ల శాతం ఎక్కువ ఉన్న చోట కూడా తెలుగుదేశానికి వాళ్ళు పనిచేయాలి. అక్కడ పనిచేయాలంటే కూడా అక్కడ ఒక్కోసారి ఏమిటంటే రాజకీయాల్లో బద్ద వైరాలు ఉంటాయి. janasena పార్టీలో ఉన్న ఒక నాయకుడు, తెలుగుదేశంలో ఉన్నటువంటి ఒక నాయకుడు, వీళ్ళు ముందుగానే పొత్తు ఉంటుందని సిగ్నల్ ఇవ్వలేదు. 4 సంవత్సరాలుగా janasena బీజేపీ కలిసి ఉన్నా కూడా కలిసి యాక్టివిటీ చేయలేదు, ఎవరికి వాళ్ళు యాక్టివిటీ చేశారు. తెలుగుదేశం దూరంగా ఉంది. ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వస్తే ఇప్పుడు కలిశారు. కలిసినప్పుడు అక్కడ 4 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తూ నాకు టికెట్ వస్తుంది, నేను పోటీ చేస్తానని డబ్బు ఖర్చు పెట్టుకొని తిరిగినటువంటి వ్యక్తికి ఇవాళ ఆ సీటు టీడీపీకి పోయింది అనుకోండి, మరి అతని మనసులో ఎలా ఉంటది?
ఓడించాలనేది మనిషి ఆలోచన చేస్తాడు ఖచ్చితంగా.
అవును.
మరి ఎలా కంట్రోల్ చేస్తారు? ఎన్ని ఆశలు చెప్తారు? ఇప్పుడు ఎమ్మెల్సీ పదవులు అంటారు, ఎన్ని ఉంటాయి ఎమ్మెల్సీ పదవులు? కనపడిన వాళ్ళందరికీ ఎమ్మెల్సీ పదవులు ఇస్తారా? అసంతృప్తి ఉన్న వాళ్ళందరికీ సాధ్యం కాదు. ఇంకా కార్పొరేషన్ల పదవులు, ఆ పదవులు ఈ పదవులు అంటే బోలెడు ఉన్నాయి, అవి వాటికి ఏం విలువ లేదు. విలువ ఎక్కడ ఉంది అంటే శాసనసభ్యుడికి, లేదంటే మండలి సభ్యుడికి కూడా ఉంటుంది.
ఓకే.
మిగతా పోస్టులలో ఏం పెద్ద దాని గుర్తింపు లేకపోతే దాని ఇమేజ్ ఏముంటది? ఏముండదు. పేరుకు ఏదో తిరగాల్సిందే పోస్ట్ పెట్టుకొని. అవి కావాలంటారు. ఇప్పుడు సపోజ్ గెలిచారనుకోండి, మంచి మెజారిటీతో గెలిచాడు అనుకోండి, క్యాస్ట్ ఈక్వేషన్ అన్ని చూసుకున్నప్పుడు ఏమైతుందంటే మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుంది. మరి అవన్నీ పోతాయి కదా ఆ ఛాన్సులన్నీ.
అవును.
ఇవన్నీ మనము సరే నేను అనుకుంటున్నాను ఒక 4-5 రోజుల్లో అన్ని సర్దుబాటు చేసుకుంటారేమో ఇంకా, ఎందుకంటే నోటిఫికేషన్ దగ్గరికి వస్తున్నది కాబట్టి ఖచ్చితంగా సర్దుబాటు చేసుకుంటారని అనుకుంటున్నా.
ఓకే.
ఎంత సర్దుబాటు చేసుకున్నా ఎక్కడో ఒక చోట ఉంటాయి.
ఓకే అండి.
ఇంకా అది మనము వాళ్ళు కూడా పార్టీ అధినేతలు కూడా అట్లనే వైఎస్ఆర్సీపీలో కూడా చాలా చోట్ల అసంతృప్తి ఉంది. కాకపోతే వాళ్ళ నాయకుని మీద నమ్మకంతో మనకి ఏదో చేస్తాడనే నమ్మకంతో వాళ్ళు పెద్దగా వాళ్ళ మొదట చూపించారు కానీ అసంతృప్తి ఇప్పుడు సద్దుమణిగిపోయింది అక్కడ.
ఓకే అండి. ఓకే అండి లక్ష్మణ్ గారు, దీని గురించి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.